శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. కార్తీక పురాణ విశిష్టత. కార్తీక మాసము శివునికి ప్రీతికరమైనటువంటిది. కావున కార్తీక మాసంలో స్నానము, జపము, దానము విశిష్టమైనటువంటిది చెప్పబడినది. మొదటి అధ్యాయము ప్రారంభం. శౌనకాది మహామునులు నైమిషారణ్యంలో కూర్చుని వారై సూతపౌరాణికుడిని చూసి, ఓ గురువర్య, మాకు అనేక పురాణాలు, ఇతిహాస గ్రంథాలు చెప్పడం జరిగింది. ఇంకా ఉత్తమమైనటువంటి పురాణం ఏదైనా ఉంటే సెలవివ్వలసిందిగా అడగడం. సూత పౌరాణికుడు కార్తీక పురాణాన్ని చెప్పడానికి ప్రారంభించారు. తన శిష్యులతో ఈ విధంగా చెప్పసాగింది. వశిష్ఠుడు జనక మహారాజుకి చెప్పినటువంటి కార్తీక పురాణ మహత్యాన్ని మీకు చెప్తాను వినండి అని తన శిష్యులకు చెప్పడం ప్రారంభించారు. ఒకానొక సందర్భంలో వశిష్ఠుడు జనక మహారాజు యొక్క రాజ్యంలోనికి వెళ్ళి జనక మహారాజుకి నేను ఒక మహాయజ్ఞాన్ని ప్రారంభిస్తానని, ఆ మహాయజ్ఞానికి కావలసినటువంటి అర్ధబలము అంగబలము ఇమ్మనమని అడిగాను. వశిష్ఠ మహామునికి అర్ఘ్యపాద్యములు ఇచ్చి, గురువర్య, నాకు ఒక సందేహము ఎప్పటి నుంచో ఉన్నది. కావున ఆ సందేహాన్ని నివృత్తి చేయగల మహానుభావులు మీరు. కావున ఆ సందేహాన్ని నాకు తీర్చగలరు అని అడుగగా, జనక మహారాజా, నీ సందేహము ఏమిటో చెప్పవయ్యా అని అడిగాను. జనక మహారాజు ఈ భూమండలంలో ఎవరికైనా సాధ్యమైనటువంటి వ్రత విధానాన్ని ఏదైనా ఉంటే సెలవివ్వండి అని అడిగాను. అంతేకాక కార్తీక మాస ఫలితాన్ని కూడా చెప్పమని అడుగగా వశిష్ఠ మహాముని, ఓ జనక మహారాజా, నీ వంటి ఉత్తముడికి ఈ యొక్క కార్తీక పురాణాన్ని బోధించడం అనేటువంటిది సమంజసం. కావున ఈ కార్తీక మాస విశిష్టతను, కార్తీక పురాణాన్ని చెప్తాను, శ్రద్ధగా ఆలకించు. వశిష్ఠ మహాముని కార్తీక మాస వ్రత విధానాన్ని తెలియట.
ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో సూర్య భగవానుడు తులారాశి యందు ప్రవేశించే సమయంలో తెల్లవారుజామునే సూర్యోదయం ముందు లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నాన సంధ్యావందనాలు చేసుకుని కార్తీక మాసంలో ప్రీతికరమైనటువంటి శివ అర్చన, అదేవిధంగా విష్ణు అర్చన చేసుకొని కార్తీక మాసమును వ్రతమును ప్రారంభించాలి. అయితే ఈ కార్తీక మాస ఫలితము మనకి లభించు. కార్తీక వ్రత విధానాన్ని తెలియజేయుట. ఓ జనక మహారాజా, ఈ యొక్క విశిష్టతను తెలియజేసిన విను. సూర్యుడు తులారాశి యందు ప్రవేశించినప్పుడు ఏ మానవులైనా స్త్రీ పురుష భేదం లేకుండా వ్రతాన్ని ఆచరించవచ్చు. సూర్యుడు తులారాశి యందు ప్రవేశించు తెల్లవారుజామునే లేచి స్నాన సంధ్యావందనాలు చేసుకుని దేవతార్చన చేసుకుని ఈ యొక్క వ్రతాన్ని ప్రారంభించాలి. శివుడికి ప్రీతికరమైనటువంటి ఈ యొక్క వ్రతాన్ని చేసినచో శివార్చన, విష్ణార్చన విశేషంగా చేసిన అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ఓ దామోదర, కార్తీక వ్రతమును ప్రారంభిస్తున్నాను. కావున ఈ మాసమంతా ఎటువంటి ఆటంకములు లేకుండా కార్తీక వ్రతాన్ని నిర్విఘ్నం, ఎటువంటి ఆటంకములు లేకుండా చేయమని స్వామివారికి నమస్కారం చేసుకోవలెను. కార్తీక స్నాన విశిష్టత. కార్తీక మాసములో ఓ రాజా, నీకు స్నాన విధిని చెప్పెదను విను. కార్తీక మాసంలో తెల్లవారుజామునే లేచి కాలకృత్యములు తీర్చుకొని విధిగా వేకువజామున స్నానం ఆచరించాలి. ఉదయము సూర్యోదయముకు ముందు ఆచరించినచో సత్ఫలితము లభించును. గంగా, గోదావరి, కృష్ణ ఇటువంటి నదులు దగ్గర స్నానం ఆచరించిన విశిష్టమైనటువంటి ఫలితం లభించును.
అదేవిధంగా సముద్ర స్నానం చేసిన మంచి ఫలితం లభించును. అదేవిధంగా మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా సరే పారే నీటిలో స్నానం చేసిన విశిష్టమైనటువంటి ఫలితం లభించును. అవి లేనిచో చెరువులో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. చెరువు లేనటువంటి గ్రామాల్లోనో ప్రాంతాల్లోనైనా నుయ్యి దగ్గర స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. లేనిచో ఒక భాండం తీసుకొని అందులో కొంచెము గంగ, కాశీ గంగ వేసి గంగే జీవనే జీవ కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు మంత్రాన్ని చెప్పుకొని కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పి సంకల్పము చేసుకొని సూర్యోదయానికి ముందు స్నానమాచరించిన మంచి ఫలితం లభిస్తుంది. కావున సూర్యుడు తులారాశిలో ప్రవేశించినటువంటి ఈ మాసమంతా కూడా చక్కనటువంటి ఫలితము స్నానము చేయడం వల్ల లభిస్తుంది. తదుపరి చక్కనటువంటి వస్త్రధారణ చేసుకొని తిలకధారణ చేసుకొని మన ముందు ఉంచుకున్నటువంటి ప్రతిమ శివుని కానీ విష్ణువు కానీ ఇంకా ఏదైనా ప్రతిమలు ఉంచుకున్నటువంటి వాటికి తిలకధారణ చేసి మనసిక్తానుసారము ధూప దీప నైవేద్యములు పెట్టి ఆ నైవేద్యమును మనం కొంత భుజించి ఇతరులకు కూడా కొంత నైవేద్యాన్ని ప్రసాదం రూపంలో ఇవ్వాలి. తదుపరి దానము చేసిన సత్ఫలితం వస్తుంది. జపము చేసిన సత్ఫలితం వస్తుంది. పారాయణ చేసిన సత్ఫలితం వస్తుంది. కావున ఇవన్నీ చేయలేనటువంటి సమయము లేనటువంటి వాళ్ళు కనీసము పురాణ కాలక్షేపం చేసిన ఈ ఫలితము లభిస్తుంది. కావున ఈ కార్తీక మాసంలో ప్రతీదీ కూడా చాలా విశిష్టతతో కూడుకున్నటువంటిది. కావున స్నానము, జపము, దానము, పురాణ ఇతిహాస పఠనము చేసిన ఈ యొక్క ఫలితం లభిస్తుంది. కావున కార్తీక మాసంలో ఇవేవి అవకాశం లేనటువంటి వాళ్ళు కనీసంలో ఒక 10 నిమిషాలు కానీ ఒక పావు గంట కానీ ఈ యొక్క కార్తీక పురాణం వినినా సరే కార్తీక మాసం చేసినటువంటి ఫలితము లభిస్తుందని ఆ యొక్క సూత మహాముని ఆ యొక్క శౌనకాది మహామునితో చెప్పడం జరిగింది.